హలో హాయ్ ఫ్రెండ్స్, ఈరోజైతే ఒక మంచి recipe అండి. పిల్లలకైనా పెద్దలకైనా మనము ఎంతగానో ఆరోగ్యంగా ఉండే మరి ఈ recipe ఏంటో చూసేద్దామండి. ఇరవై రూపాయలతో అయితే మనకి ఇందులో వంద కాదండి, అసలు వంద పైగా ప్రయోజనాలు ఉంటాయి. మరి చూడండి చక్కగా ఈ రెడ్ జ్యూస్ ఏంటి అనుకుంటురా, అదేనండి beetroot juice. Beetroot juice తాగడం మూలంగా చాలా ఒంటికి ఎన్నో పోషకాలు వచ్చేసాయండి మనకి. చూడండి, నేనైతే హాఫ్ కేజీ beetroot లు అయితే తెచ్చేసుకున్నానండి. ఇలా ఫ్రెష్గా ఉన్న beetroot లు తెచ్చేసుకొని మనము ఈ విధంగా కట్ చేసుకోవాలండి. కట్ చేసుకున్న మనం beetroot ముక్కల్ని ఇలా చెక్కు తీసుకోవాలండి. ఇలా తీసుకోవడం మూలంగా పొట్టు మొత్తం పక్కకు పెట్టేసుకోవాలి. ఇలా మనకి beetroot juice ఇవ్వడం మూలంగా పిల్లలకైనా పెద్దలకైనా, చిన్నపిల్లలకైతే చాలా ఇంపార్టెంట్ అండి. ఎముకలు అనేది బాగా దృఢంగా మారుతాయి. ఇంకొకటి ఏంటంటే పిల్లలకి బాగా జ్ఞాపక శక్తి అనేది వచ్చేస్తుంది. పెద్దవాళ్ళకు కూడా బీపీ చాలా కంట్రోల్ ఉంటుంది. మరి హాఫ్ కేజీ beetroot ముక్కల్ని నేను ఈ విధంగా చిన్నగా కట్ చేసి పెట్టుకున్నాను. అల్లం ముక్కలు అయితే తప్పనిసరిగా వేసుకోవాలండి. అల్లం వేయడం మూలంగా దీంట్లో పీచు అనేది ఎక్కువగా ఉంటుంది. ఆరోగ్యానికి కూడా చాలా మంచిదండి. పొట్ట త్వరగా క్లీన్ చేసేస్తుందండి. మనం beetroot జ్యూస్లో తప్పనిసరిగా అల్లం ముక్కలు వేసేసుకున్నాం అనుకో చాలా మంచిదండి. One and half spoon sugar కూడా వేసేసుకొని తగినన్ని వాటర్ వేసుకొని మనం ఈ విధంగా గ్రైండర్ చేసుకోవాలండి మిక్సీ జార్లో మెత్తగా. చూడండి, మనం ఈ విధంగా గ్రైండర్ చేసేసుకుంటే సరిపోతుంది. జ్యూస్ అనేది మెత్తగా వచ్చేస్తుంది. మనం జ్యూస్ని మనం గ్రైండర్ చేసిన జ్యూస్ని ఫిల్టర్లో ఈ విధంగా వడకట్టేసుకోవాలండి. మనకి ఫిల్టర్ అందుబాటులో లేకుంటే ఒక చక్కటి తెల్లటి క్లాత్లో కూడా వడకట్టేసుకోవచ్చు. క్లాత్లో కూడా వచ్చేస్తుంది నీట్గా. మనకి చిక్కగా ఉంటుంది కనుక కొన్ని వాటర్ కూడా వేసుకొని మనం ఈ విధంగా మనము స్పూన్తో ఇలా నొక్కేసుకోవాలి. రసం అనేది బాగా దిగుతుందండి. చూడండి, ఈ పొడి పిండి వల్ల కూడా పక్కకు పెట్టేసుకోవాలి beetroot పొడిని. మనం ఒక హాఫ్ లెమన్ కూడా పిండి పోసుకున్నాం అనుకో beetroot జ్యూస్లో చాలా ఒంటికి మంచిదండి. మనకి మలబద్ధకం ఉన్నా కూడా దూరం అయిపోతుంది. త్వరగా పొట్ట లోపల ఉన్న క్రీమ్లైనా ఎలాంటి బ్యాక్టీరియాలైనా త్వరగా మంచిగా సాఫ్ అయిపోయి జీర్ణమైపోతుందండి. మనం ఇది తాగడం మూలంగా కూడా హార్ట్ అటాక్ కూడా రాకుండా ఉంటుంది. మరి ఇంకెందుకు ఫ్రెండ్స్, మరి మీరు beetroot juice ఎలా తయారు చేసినా మీరు తయారు చేయండి, మీ ఫ్రెండ్స్ షేర్ చేయండి. అలాగే లైక్ చేసి షేర్ చేసి సబ్స్క్రైబ్ చేయండి.